డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్, ప్రభుత్వం కీలక నిర్ణయం, ఇక ఆ ఇబ్బంది ఉండదు. డ్వాక్రా మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. పొదుపు సంఘాల్లోని మహిళల కోసం కొత్త యాప్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మహిళా సాధికారత కోసం డ్వాక్రా సంఘాలు, స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. వీటి ద్వారా బ్యాంక్ లింకేజ్ రుణాలు అందించి మహిళలు తమ సొంత కాళ్ళ మీద నిలబడేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. అందులో భాగంగా వారికి సున్నా వడ్డీకి రుణాలు అందిస్తూ మహిళల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడినట్టు. అయితే బ్యాంకుల నుంచి డ్వాక్రా సంఘాలు తీసుకున్న రుణాలను వాయిదా పద్ధతిలో తిరిగి బ్యాంకులకు చెల్లిస్తూ ఉంటారు. బ్యాంక్ రుణాలతో పాటుగా పొదుపుని కూడా ప్రతి నెల బ్యాంకులో జమ చేస్తుంటారు. అయితే ఈ విషయంలో కొన్ని చోట్ల అక్రమాలు జరుగుతున్నాయనే ఫిర్యాదులు అప్పుడప్పుడు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకి మహిళల కోసం మన డబ్బులు మన లెక్కలు అనే యాప్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన డబ్బులు మన లెక్కలు యాప్ ద్వారా పొదుపు సంఘాలు రుణాలు చెల్లింపులో అక్రమాలు చెక్కు పెట్టవచ్చని అధికారులు చెప్తున్నారు. గతంలో కొంతమంది సభ్యులు రుణం వాయిదా డబ్బులు కట్టకుండా సొంతానికి వాడుకున్నారని అక్కడక్కడ వార్తలు వచ్చేవి. అయితే ఈ యాప్ అందుబాటులోకి రావడంతో ఇకపై ఇలాంటివి జరగవని అధికారులు చెబుతున్నారు. ఇలాంటి అక్రమాలకు తావు లేకుండా ఈ యాప్లో డ్వాక్రా సంఘాలకు సంబంధించిన సభ్యులు వివరాలను నమోదు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉండే ప్రతి మహిళా వివరాలను ఇందులో నమోదు చేసి వారికో ఐడి కేటాయిస్తారు. ఆ తర్వాత రుణం వాయిదాలు బ్యాంక్ ఖాతాలో పొదుపు డబ్బులు జమ చేస్తే వెలుగు సిబ్బంది ఆ వివరాలను కూడా ఇందులో నమోదు చేస్తారు. ఇక డ్వాక్రా సంఘాల సమావేశం జరిగినప్పుడు వెలుగు సిబ్బంది యాప్లోని వివరాలను పేరు పేరున వెల్లడిస్తారు. దీంతో ఎలాంటి అక్రమాలకు ఆస్కారం ఉండదని అధికారులు చెబుతున్నారు. మరోవైపు మన డబ్బులు మన లెక్కలు యాప్ ద్వారా డ్వాక్రా సంఘాల బ్యాంక్ లావాదేవీలను కూడా సంఘంలోకి సభ్యులు పరిశీలించుకోవాలి. దీంతో రుణం వాయిదాలు ఎప్పుడు చెల్లించారు, పొదుపు ఖాతాలో డబ్బులు జమ చేశారా లేదా వంటి వివరాలను తనిఖీ చేసుకునేందుకు వీలు దొరుకుతుంది. దీంతో డ్వాక్రా సంఘాల లెక్కలతో తేడాలు రావని, మహిళలు మధ్య గొడవలు జరిగే ఆస్కారం ఉండదని చెబుతున్నారు. మరోవైపు డ్వాక్రా సంఘాల కోసం ఉన్నతి వంటి పథకాలను కూడా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.